ఇప్పుడు మేడం కూడా చెప్తారు, మీరు జాగ్రత్తగా వినండి. మేడం గారు చెప్పేటటువంటి ప్రతి పాయింట్ అది కనుక ఫాలో అయితే మీకు కావాల్సింది మీకు వస్తుంది. మీరు ఇక్కడ వరకు దేనికైతే వచ్చారో దానికి ఆన్సర్ అనేది దొరుకుతుంది. జాగ్రత్తగా వినండి మేడం.
మీరు చాలా అపనమ్మకంతో ఇక్కడికి వచ్చారండి. మీ నమ్మకం ఏంటో అపనమ్మకం ఏంటో నాకు అర్థం కావట్లా. మా స్టేజీ మీద డైవర్స్ ఇప్పించటం కుదరదు. ఎందుకంటే ఆపోజిట్ పార్టీ రావాలి, వాళ్ళు విల్లింగ్గా ఉంటే ఒక అగ్రిమెంట్ రాసి బయట లాయర్ దగ్గరికి వెళ్ళి కోర్టులో కేసు వేసుకోండి అని చెప్తాం. అర్థమవుతుందా? సో మీరు ఇక్కడికి వచ్చారు, ఆవిడ రాలేదు, ఓకే ప్రొసీడింగ్స్ అసలు ఆవిడ పిలవడమా పిలవకపోవడమా ఎపిసోడ్ చేయడమా అనేది పక్కన పెడితే, మీరు అడుగుతున్నది మమ్మల్ని నమ్మి వచ్చి ఒకటి మాకు డైవర్స్ ఇప్పించండి, రెండు అవతల వాళ్ళు మా మీదకి వచ్చి న్యూసెన్సులు చేయకూడదు, గొడవ చేయకూడదు. ఆల్రెడీ మీరిద్దరు విడిపోయి ఫోర్ ఇయర్స్ అవుతుంది. వాళ్ళు ఎవరు ఇప్పటిదాకా మీ ఇళ్ల మీదకి వచ్చి దౌర్జన్యం చేసింది లేదు, కొట్టింది లేదు, తిట్టింది లేదు. మీరు వాళ్ళని కదుపుకుంటున్నారు ప్రతిసారి, డైవర్స్ ఇవ్వు, డైవర్స్ ఇవ్వు, లేకపోతే ఈ విషయం నలుగురికి చెప్తాం, పది మందికి చెప్తాం, యాభై మందికి చెప్తాం అని. సరే, దానికి వాళ్ళ కామన్గా ఎప్పుడు రియాక్షన్ ఎలా ఉంటుంది? ఆవిడకున్న సైకలాజికల్ ప్రాబ్లమ్కి అక్కడ ఆల్రెడీ డాక్యుమెంట్లు కూడా మీరు సబ్మిట్ చేస్తున్నారు. ఆవిడకున్న ప్రాబ్లంకి ఆవిడ కేసులు వేసుకుంటుందా డైవర్స్ ఇస్తుందా అనేది ఆవిడ పర్సనల్ విషయం. మీరు అడిగింది ఒక తప్పు చేసేసింది కాబట్టి మేము ఆ తప్పును మేము హైలైట్ చేసుకొని మేము డైవర్స్ తీసుకుంటామండి అంటే ఇక్కడ ఒక చాలా సెన్సిటివ్ విషయం ఉంది. మీరేమంటున్నారు? నేను రెడ్ హ్యాండెడ్ గా చూశానండి, ఆవిడకి ఆల్రెడీ అక్రమ సంబంధాలు ఉన్నాయి, పిల్లలు సైకలాజికల్ గా సఫర్ అవుతున్నారు అని అంటున్నారు. ఇవన్నీ కూడా అవసరమే లేకుండా చాలా దీనికంటే మేజర్ పాయింట్లు నేను చెప్పా. ఏమని? క్రూయాలిటీ గ్రౌండ్, ఆ అమ్మాయికి సూసైడ్ టెండెన్సీ ఉంది, మీ దగ్గర ఆల్రెడీ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంది. అర్థమవుతుందా? సూసైడ్ టెండెన్సీ ఎప్పుడూ కూడా చాలా ప్లస్ పాయింట్ డైవర్స్ కి. నెక్స్ట్ ఏ రోజు కూడా ఆవిడ సరిగ్గా చూడలే. ఇంకొకటి మీ డైవర్స్ కి ప్లస్ పాయింట్ అమ్మా డిజర్షన్. విడిపోయి మోర్ దాన్ టూ ఇయర్స్ అయితే ఆ డైవర్స్ కేసులు ఇర్రిపేరబుల్ బ్రేక్ డౌన్ ఉంది అంటే ఇక ఈ కేసు కలవడానికి కుదరదు అనే పాయింట్ల మీద సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ చాలా మేజర్ పాయింట్లు. ఇప్పుడు నేను రెండు చెప్పినవి suicide tendency, more than two years separation, ఈ రెండు పాయింట్లతోటే మీకు డైవర్స్ వస్తాయి. అర్థమవుతుందా? ఒక చిన్న లాయర్ని పెట్టుకున్నా కూడా మీకు ఈజీగా డైవర్స్ వచ్చే కేసు. మీరు ఏదైతే ఒక పాయింట్ మాట్లాడుతున్నారో ఆ పాయింటే టచ్ చేయాల్సిన టాపిక్ కాదు, అవసరము లేదు. నెక్స్ట్ మీరు మాట్లాడుతున్నారు ఇంకొకటి, మా బిహేవియర్స్ వల్ల మా పిల్లలిద్దరూ కూడా సైకలాజికల్ గా ఇబ్బంది పడుతున్నారండి. దానికి మా స్టేజ్ నుంచి మీకు హామీ ఇస్తున్నాం, మీకు మీ పిల్లలకి. ఎందుకంటే మీరు పెరిగిన విధానం వింటే మాకు ఈజీగా అర్థం అవుతుంది. ఒక తల్లి మేబీ ఆవిడ గురించి నెగిటివ్ గా మాట్లాడడానికి కూడా స్టిల్ ఇప్పటికీ ఈ ఏజ్ లో భయపడుతున్నారు వీళ్ళు. అవునండి మా అమ్మ కానీ బాగానే చూసుకుంది. ఏం బాగా? అది బాగా చూసుకోవడం ఎలా అవుతుంది? పిల్లలకి కనీసం ఫ్రెండ్స్ ఇళ్ళకి పంపించలేదు, ఎదురిల్లు ఎలా ఉంటుందో తెలియదు, చుట్టాలు ఇల్లు ఎలా ఉంటాయో తెలియదు. ఒక సైకిక్ గా అలాంటి మూవీస్ కూడా చాలా చూసామండి. మేబీ అలా పెరుగుతూ ఉంటారు. అందులో మీరు ఒక ఎగ్జాంపుల్. మీ అదృష్టాలు ఎక్కడ బాగున్నాయంటే ఒక కుటుంబాలు వచ్చినాయి, ఆ కుటుంబాల్లో ఆల్రెడీ ఈ అమ్మాయికి సైకలాజికల్ డిప్రెషన్ వచ్చిందంటే మీరంటే చిన్నప్పటి నుంచి పెరిగి ఉన్నారు కాబట్టి మీ అమ్మ మీ అమ్మ యొక్క ట్రెడిషన్ విధానానికి మీకు అలవాటు అయిపోయి ఓహో ప్రపంచం ఇలాగే ఉంటుందేమో అని అనుకున్నారు. బయట నుంచి వచ్చిన వ్యక్తులు అలా ఉండరుగా. కోడలు వచ్చి ఆల్రెడీ ఇరవై ఏళ్ల క్రితం పెళ్ళి అయితే రెండు వేల తొమ్మిదికి సైకలాజికల్ డిప్రెషన్ వచ్చింది. ఎందుకంటే మీ అమ్మ దగ్గర పడిన నరకానికి మీ మీరు కొంచెం రియలైజ్ అయ్యి ఆ అమ్మాయిని బయటకు తీసుకుని వచ్చారు. బయటకు తీసుకొచ్చారు, వేరే కుటుంబం పెట్టారు, మీరు మీ పిల్లలు మీ సంసారం మీరు. ఆవిడ ఎక్కడ అదృష్టవంతురాలో తెలుసా? అల్లుడు ఇంట్లోకి రాలా, అల్లుడు ఆల్రెడీ భార్యను తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. ఆవిడ కొంచెం ఒక సమాజాన్ని చూడడం, మీ సిస్టర్ ఓ సమాజాన్ని చూసిందో, ఎదురిల్లు పక్కిల్లు చుట్టాలిల్లు ఆడపడుచులిల్లు అత్తమామలిల్లు ఇవి చూడడం అనేది ఆవిడకి బయటికి రావడం వల్ల ఆవిడ కొంచెం రికగ్నైజ్ అయ్యి ఓహో సమాజంలో ఇలా బతకాలి ఇలా ఉండాలి అనేది ఆవిడకి అర్థమైంది. స్టిల్ ఇప్పటికీ మీరు మీ అమ్మ అంటే భయపడుతున్నారంటే మీ పెంపకాలు ఎంత బాగా ఉండుంటాయి అనేది మాకు అర్థమవుతుంది. సో ఇక్కడ ఆ విషయం కూడా మేము మాట్లాడట్లా, ఎందుకంటే మీరైతే ఇక్కడ మేము అబ్జర్వ్ చేసినంత వరకు పర్ఫెక్ట్ గా ఉన్నారమ్మా. వీళ్ళ విషయంలో మీరు ఎంత దూరంగా ఉంటే అంత బెటర్. మీ అన్నయ్య పట్టించుకోవట్లే, మీ అమ్మ పట్టించుకోవట్లే, ఇంకో సిస్టర్ పట్టించుకోవట్లే, ఎవరున్నారు ఎవరు పట్టించుకోవట్లే, నువ్వు తప్ప. ఆయన గురించి బాధపడాల్సినంత అవసరం మీకు లేదు. అలాగే మీరు ఏవైతే మిగతా విషయాలు మాట్లాడుతున్నారో వాళ్ళకు కూడా మేము కౌన్సిలింగ్స్ ఇస్తాము. ఖచ్చితంగా వాళ్ళకి మేమైనా సపోర్ట్ చేయాల్సి వస్తే చేస్తాం తప్ప ఈ లీగల్ ఇష్యూలో మాత్రం మీరు ఒక అడ్వకేట్ని పెట్టుకొని వెళ్ళిపోతే బెటరు. ఇంకెక్కడికన్నా వెళ్ళారు అంటే ఈ ఎపిసోడ్ చూసినాక ఆవిడ మమ్మల్ని కాంటాక్ట్ అవుతుంది. అప్పుడు అటాక్లు యాక్చువల్గా ఎవరు కూడా ఈ రోజుల్లో అటాక్లు ఇవ్వడం కుదరదు, మీ కేసులో అసలు ఇవ్వరు. మీరు ఇంకా దాన్ని థింక్ చేసుకుంటూ ఉండమాకండి, మా మీదకి వచ్చేస్తారేమో వచ్చేస్తారు. ఇమీడియట్గా అలా ఎవడన్నా వస్తే హండ్రెడ్కి డయల్ చేయండి, పోలీసులు వచ్చి వాళ్ళని ఇది చేస్తారు. ఎందుకంటే మీరు ఇంకా కోర్టులో కేసు వేయలే, కోర్టులో కేసు వేస్తే మీకు ప్రొటెక్షన్ స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ డైవర్స్ వేసామండి, ఏదైనా ఉంటే అక్కడ చూసుకోండి అని. మీరు మాట్లాడేది ఎట్లా ఉందంటే నా మీద ఫోర్ నైన్టీ ఎయిట్ వేయకూడదు, మా మీద డొమెస్టిక్ వేయకూడదు అని. వాళ్ళు ఆ కేసులు వేసుకుంటే వేసుకుంటారు, మీరు ఫైటింగ్ చేసి గెలవాలి. మీరు ఎక్కడికి వెళ్ళినా ఆవిడ టీవీ షోకి రాదు, సెటిల్మెంట్ జరగదు, ఓన్లీ లీగాలిటీ తప్ప. మీరు కోర్టుకు వెళితేనే మీ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. మా పర్సనల్ రిక్వెస్ట్, ఇక నుంచి మీ సిస్టర్ని తిప్పకండి. వాళ్ళ హస్బెండ్కి తెలిస్తే ఇట్లాంటి ఒక తెంగర కేసులో తిరిగిందని ఆవిడ సంసారం రోడ్డు మీదకి పోతుంది. ఆవిడకి ఏదో అదృష్టం బాగుండో మంచి భర్త దొరికాడు, ఆవిడ కుటుంబం ఆవిడకుంది. ఈ రోజు మీరు తెచ్చుకోగలిగితే మీ దమ్ము ఉంటే మీ అమ్మని తెచ్చుకోండి తోడు. అర్థం అవుతుందా?
రవి గారు, దయచేసి సూసైడ్ సూసైడ్ అని చెప్పి ఈ ఈ ఆలోచన విరమించుకోండి. ఒక నిమిషం నా మాట వినండి. మీ వరకు మీకు క్లారిటీ ఉంది, మీకు ఏ మీ కళ్ళు ఎదురుగుంటే ఏదైతే జరిగిందో అది చాలా అన్యాయమైనటువంటిది, మీ క్లారిటీ ఉంది. మమ్మల్ని నమ్మించవలసినటువంటి అవసరం ఉందా లేదా అన్నది వేరే విషయము. పిల్లల్ని చూసుకుంటూ బతుకుదామని మీరు డిసైడ్ అయ్యారు, భార్య అక్కర్లేదు అని అనుకున్నారు, ఫుల్ స్టాప్.
అంతే ఈజీగా అయిపోతుంది. ఎందుకు మీరు ఇంకా బాధపడుతున్నారు, అటు ఇటు తిరుగుతున్నారు ఊరికే?
మీ భార్య గురించి కాదు, మీ పిల్లల గురించి మీరు బతకాలిగా.
అవును సార్.
పిల్లల భవిష్యత్తు గురించే కదా ఈ రోజు ఒక గుట్టు బయటకు చెప్తే కనుక పిల్లల భవిష్యత్తు పాడవుతా, ఆ పిల్లలకి తండ్రి లేనటువంటి పరిస్థితి ఎందుకు తీసుకొద్దాం అనుకుంటున్నారు? మేడంతో అంటున్నారంటే ఆవిడ ఫోన్ చేసి ఏమంటే మీ మా అన్నయ్యకి ఈ రోజు న్యాయం చేయకపోతే సూసైడ్ చేసుకుని చచ్చిపోతాడు. ఎవరు చావుకి ఎవరు బాధ్యులు? ఆవిడని భయపెడుతున్నారు, మాకు మాకు ఫోన్ చేసి సూసైడ్ అనే మాట అంటున్నారు.
ఇప్పుడు ఆవిడకున్న టెండెన్సీ
నేను నేను నాదండి, నా భయం ఏంటండి, మామూలుగా మేడం గారు చెప్పినట్టు నేను లాయర్ దగ్గరికి వెళ్తానండి, కేసు వేస్తాను. వాళ్ళు పది మంది వచ్చి గొడవ చేస్తారు. గొడవ అంటే వచ్చినా కానీ నేను ఎదుర్కోగలగా, ఉందండి సార్, అది కాదు
సార్ మీకంటూ ఒక అడ్వకేట్ ఉన్నాక ఎవడన్నా మీ ఇంటి మీదకి వస్తే మీ అడ్వకేట్కి ఫోన్ చేస్తే వాళ్ళు హండ్రెడ్కి డైల్ చేయిస్తారు. మీరు లాయరే లేకుండా ఇవన్నీ ఊహించేసుకోవద్దు. నాలుగేళ్ల నుంచి వచ్చారా వాళ్ళు? రాలా.
వాళ్ళు వచ్చి ఎదుర్కొన్నా నేను ఎదుర్కోగలను. కానీ ఇక్కడ ఇక్కడ విషయం ఏంటంటే మేడం మేడం వాళ్ళు ఈ విషయాన్ని మళ్ళీ వాళ్ళు ఎక్కడ బయ ఇది చేస్తారని.
అరే నువ్వు పెట్టకుండా ఉంటే చాలు, బయట వాళ్ళు ఎవడో పెట్టడు. కానీ
ప్రచారం చేశారండి ఇలాంటి షోలకి ఏమైనా ఇంతకుముందు?
వాళ్ళ ముందు ఆమె నేను అసలు రెండో కంటి తెలియకని పిల్లల భవిష్యత్తు పాడైపోద్ది.
కాదు, ఈ విషయం ఈ సీక్రెట్ మీ ఫోన్లో మీకు మాకు తప్ప ఇంకెవరికైనా తెలుసా? ఇంకెవరికైనా తెలుసా?
వాళ్ళ అమ్మ నాన్నకాలకు తెలుసండి, తెలుసండి.
తెలుసా?
ముందు ఆమె చెప్పిందండి, చెప్పొద్దు నేను చెప్పొద్దు అంటేనే ముందు ఆమె
మరి ఇంకా ఎవరికి చెప్పలేదని అన్నారు మీరు?
ఆవిడ చెప్పుకుందట.
చెప్పేసిందండి, ఆమె చెప్పేసిందండి.
ఆవిడే చెప్పుకుందా?
రవి గారు రవి గారు మీరు ఇక్కడ వరకు వచ్చారు, ఆ మాకు ఏదో ఒక న్యాయం చేయండి అని చెప్పేసి వచ్చారు. మీరు ఏం చేస్తే బాగుంటుంది అనేది మేడం చెప్పారు. అండ్ అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి డాక్టర్ గారు కూడా చెప్పారు. మీకు ఈజీగా మీరు ఏంటి అప్పటి నుంచి డివోర్స్ ఒకటి కావాలని చెప్పేసి అన్నారు కదా, మరి ఇప్పుడు మేడం చెప్పినట్టు చేస్తే అది అయిపోతుంది కదా, ఎలాగో సపరేట్ గానే ఉన్నారు కదా. అండ్ అలాగే ఇదిగోండి మీ చెల్లెల్ని కూడా అలా తిప్పకండి. ఇందాక మేడం వాళ్ళు చెప్పారు అనవసరంగా వాళ్ళ హస్బెండ్ వాళ్ళకి తెలిస్తే అనవసరంగా ఆవిడ కాపురం కూడా ఇదైపోతుంది. ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోయినప్పుడు ఇంకా ఇబ్బంది ఉందండి. ఫోర్ ఇయర్స్ నుండి దూరంగానే ఉన్నారు, ఇంకేంటి ఈజీగా వచ్చేస్తుందని కూడా చెప్తున్నారు కదా. చక్క మీ పిల్లల్ని తీసుకొని మీరు వెళ్ళి హ్యాపీగా ఉండండి. దాని గురించి ఎందుకు అంతలా ఆలోచిస్తారు?
సార్ మీకు అసలు డైవర్స్ కూడా అవసరం నాకు తెలిసి.
నేను చెప్తానండి ఫోన్లో, అలాంటి పనులు చేయకూడదు.
అసలు
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అతని మానసిక పరిస్థితి బాగాలేదు. ఎందుకంటే మీరు ఎన్ని ఎన్ని లాజిక్లు చెప్పినా ఏం చెప్పినా అతని బ్రెయిన్ కోల్కి ఎక్కట్లేదు అతనికి. ఎందుకంటే చాలా డ్యామేజ్ అయ్యింది అతని మనసు,
అదే అదేదో సినిమాలో ఇలా కోసుకుని అవి చచ్చిపోతారు రైతులు, అలాగా సోషల్ మీడియాలో పెట్టి అప్పుడైనా తెలియకుండా ఉంటుందా మేడం?
అతని మానసిక పరిస్థితి బాగాలేదు. మీరు మీరు
తెలుస్తుంది
ఆవిడని కూడా ఇబ్బంది పెట్టడం తప్పు కదండి.
లక్ష్మి గారు లక్ష్మి గారు మీరు ఇక్కడ తీసుకొచ్చినందుకు మీరు ఒక్క నిమిషం రవి,
ఆమె నా మీద కేసు, నా మీద నేను మంచిగా తాగుతాను, పది మంది దగ్గర పోతాను, నా మీద కేసేసి నాకు ఇచ్చేయమని చెప్పాను.
ఏమండి మీ స్థానంలో ఎవరికున్నా ఇదే పరిస్థితి. లక్ష్మి గారు మీరు చేయవలసింది ఏంటంటే దయచేసి ఇక్కడికి వచ్చినందుకు నా మీద గౌరవంతో ఆ డాక్టర్ గారి దగ్గరికి ఎవరి దగ్గరికి అయితే రెండు వేల తొమ్మిదిలో మీ వదిన గారిని తీసుకెళ్లారో అదే డాక్టర్ గారి దగ్గరికి ఫస్ట్ ఇమీడియట్గా వెళ్ళి రవి గారిని చూపెట్టారు.
అన్నాను. సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్దాం ముందు అంటే రాను, నేను రాను, నేను చచ్చిపోతాను అంటున్నాడండి.
లేదండి, ఇగో డాక్టర్ గారు చెప్పారు కదా, ముందు ఆయన్ని తీసుకెళ్ళండి.
ఈ రోజు ఇక్కడికి వచ్చినందుకు ఒక మంత్రం లాంటి సలహా ఏదన్నా ఉంది అంటే కనుక అతను మానసికంగా ఫస్ట్ బాగు చేసుకుని అతని ప్రాణాలు దక్కించుకోండి. అతను ఈ రోజు ఒక మాట అన్నాడు చేయలేదు అంటే కనుక రేపు పని చేయడు అనే దానికి గ్యారంటీ లేదు మాకు.
క్షణ క్షణం భయపడుతూనే ఉంటున్నానండి.
అమ్మ ఇక్కడ ప్రాబ్లం ఏంటో తెలుసా? వీళ్ళిద్దరి వల్ల పిల్లలకు కూడా డిప్రెషన్ వచ్చేసింది. నలుగురు సఫర్ అవుతున్నారు ఇక్కడ. అర్థం అవుతుందా?
ఇట్లా.
రవి గారు ఒక్క నిమిషం ఇక్కడ రండి కూర్చోండి.
రవి గారు రవి గారు మీ బాధ మాకు అర్థమవుతుంది, కానీ ఇదిగోండి సార్ చెప్పింది వినండి. ఇదిగోండి అమ్మ, మీరు ఆయన్ని తీసుకెళ్ళండి డాక్టర్ గారి దగ్గరకు ఒకసారి.
అన్లెస్ అండ్ అంటిల్ రవి గారు ఒకటి వినండి, మనోధైర్యం మనోధైర్యం అలా అనకూడదు రవి గారు. ఇక్కడకు మా మీద గౌరవంతో వచ్చారు కదా, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఒక సలహా తీసుకుని బయలుదేరాలి. ఈ పోరాటంలో మీరు నెగ్గాలి అని అనుకుంటే మీరు చెప్పేది నిజం అవ్వాలి, పిల్లల భవిష్యత్తు కాపాడాలంటే ఫస్ట్ మీరు మానసిక స్థైర్యంతో ముందు మెలగాలి. ఆ మానసిక స్థైర్యం అనేటటువంటిది ఒక ట్రీట్మెంట్ కౌన్సిలింగ్ దగ్గర నుంచి వస్తుంది. అక్కడికి వెళ్ళినంత మాత్రం మీరు పిచ్చోళ్ళు కాదు. ఒక చూడకూడనటువంటి సంఘటన చూశాను అని మీరు అంటున్నారు కాబట్టి మీరు చూసినట్టు మీ స్థానంలో ఎవరున్నా
చూసారా లేదా అనేది డాక్టర్ కన్ఫర్మ్ చేస్తారు.
మీకు అవి ప్రొసీడింగ్స్ కదా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మానసికంగా దెబ్బతిన్నారు, చనిపోవాలి అని అనుకుంటున్నారు. మీరు బ్రతుకుంటేనే ఇక్కడ గెలవగలరు. ఒక ఒక నిదానమైనటువంటి ఒక దారి కనిపిస్తుంది. ఫస్ట్ దానికి ట్రీట్మెంట్కి వెళ్ళండి. ఎందుకు మా గోటు వాళ్ళకి మా అందరికీ ఫోన్ చేసి మేము చచ్చిపోతాం మేము చచ్చిపోతాం అని అంటే ఏం లాభం?
చూడండి, ఆలోచన మానేసి మీరు ఎలాగన్నా సరే మీ అన్నయ్య వాళ్ళను పిలుచుకొని, లేదంటే మీ అమ్మగారికో చెప్పని, ఎందుకంటే మీ అమ్మగారు చెప్తే ఆయన వింటారు కదా, తీ ముందైతే హాస్పిటల్ తీసుకెళ్ళండి ఒకసారి.
మా అమ్మగారి మాట కూడా లెక్క చేయరండి ఇప్పుడు.
వెళ్తారు, ఇప్పుడు వెళ్తారు. ఏం రవి గారు వెళ్తారా? నేను మాట్లాడతాను ఆ డాక్టర్ గారితో, నేను ఇప్పుడే మాట్లాడతాను.
సార్ మీరు ఒక అడ్వకేట్ ని పెట్టుకోండి, ఆ అడ్వకేట్ ని నాతో మాట్లాడించండి. ఏ గ్రౌండ్స్ మీద డైవర్స్ అయ్యాలో నేను సపోర్ట్ చేసి ఆయనకి చెప్తా. రెండు, ఎవరన్నా ఇంటి మీదకు వస్తే కూడా ఆ టైంకి మాకు కాల్ చేయించండి మీ అడ్వకేట్ ద్వారా, ఆ టైంకి ఏం చేయాలో కూడా చెప్తా. మూడు, ఏ టాపిక్ అయితే మీరు అనుకుంటున్నారో దాని గురించి అసలు అసలు వాళ్ళు చెప్పరు, మీరు చెప్పరు, ఇదంతా వర్కౌట్ అయ్యే కాదు, మీ ఇమాజినేషన్, మీ అజంప్షన్స్ ఇవన్నీ. నాలుగు, మా పర్సనల్ రిక్వెస్ట్, మీ నలుగురు కూడా ఒకసారి సైక్రియాటిస్ట్ దగ్గరికి వెళ్ళి కౌన్సిలింగ్స్ తీసుకుంటే కరెక్ట్ డెసిషన్స్ తీసుకుంటారు, కరెక్ట్ ఎలిగేషన్స్ మీద మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఇది మా మా స్టేజ్ మీద నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్న పర్సనల్ రిక్వెస్ట్.
ఇదిగోండి మేడం సార్ ఇంత చక్కగా హామీ ఇచ్చారు. మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఇదిగోండి సార్ చెప్తా అన్నారు, అడ్వకేట్ దగ్గర నుంచి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మేడం చెప్తా అన్నారు. ధైర్యంగా వెళ్ళండి, ఇంకా వేరే ఆలోచనలు అనేవి పక్కన పెట్టండి. ముందు సార్ మేడం చెప్పింది చేయండి. అమ్మ మీరే కొంచెం దగ్గరుండి ఇక్కడ వరకు ఎలా అయితే తీసుకొచ్చారో మీరు అలాగే ఆయన్ని హాస్పిటల్కి అండ్ అలాగే మిగతా ప్రాసెస్ కూడా మీరు చేయించండి. మీ అన్నయ్య వాళ్ళని కూడా పిలిపించండి, ఎందుకంటే ఆయన పద్దాక నోట్ నుంచి
అడ్వకేట్ ని అంటగట్టండి చాలు, ఆ అడ్వకేట్ నేను డీల్ చేస్తాను, ఈయనకి ఏం ప్లస్ పాయింట్లు చెప్పాలి ఏంటని. సరేనా
ఇంకొకసారి సూసైడ్ అనే మాట రానివ్వకండి. జాగ్రత్త అండి.
పిల్లల కోసం నేను ఇది అవుతున్నానండి.
మీ పిల్లలు ఉన్నారు కదా, చూసుకోవాలి కదా, కాబట్టి ధైర్యంగా ఉండండి.
ఓకేనమ్మా, జాగ్రత్త.
ఏంటి జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త అండి మీరు.
నమస్తే. నమస్తే రవి, జాగ్రత్త.
సార్ మేడం చాలా సెన్సిటివ్ టాపిక్ తో వాళ్ళు ఇక్కడి వరకు వచ్చారు. టాపిక్ అనేది మనం బయట చెప్పకుండా అయితే ఆపేసాము. బట్ అది ఎంతవరకు నిజం అంటారు మేడం? నాకు అప్పటి నుంచి వాళ్ళ ముందు నాకు మాట్లాడడం అనేది నాకు కుదరట్లేదు, ఎందుకంటే ఆయన కంటిన్యూస్ గా ఏడుస్తూనే ఉన్నారు, ఏడు గంటల కంటిన్యూస్ గా వాటర్ ఉంటూనే ఉంది. అది ఎంతవరకు నిజం అంటారు? ఏంటి డివోర్స్ అయితే ఈజీగా తీసేసుకోవచ్చు కదా, ఇక్కడ వరకు ఎందుకు వచ్చారు వాళ్ళు అనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లా.
మేడం? వాళ్ళు లీగల్ గా ఫైటింగ్ చేసి వీళ్ళ మీదకి ప్రతిసారి దౌర్జన్యానికి వస్తున్నారు కాబట్టి అదొక ఎలిగేషన్. రెండు, ఒక దిగజారిన ఒక టాపిక్ ని పట్టుకొని హైలైట్ చేయాలి అనేది వాళ్ళ ఉద్దేశం, అలా పెడితే రాకుండా ఉంటారు అని. నెక్స్ట్ ఆవిడ ఏదైతే ఆడియో వీడియో అన్నారో అది నేను ఆల్రెడీ కన్సల్టేషన్ అప్పుడు ట్రై చేశానండి, అందులో ఏమీ లేదు. ఇక్కడేదో వచ్చి మాట్లాడుతున్నారు. ఇది ఒక రకంగా సార్ టాపిక్.
అంటే మానసికంగా ఫస్ట్ వీళ్ళు ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు అసలు వీళ్ళ మానసిక పరిస్థితి గురించి లక్ష్మి గారు ఒక కారణం చేత వెళ్ళాలి, అతను ఒక కారణం చేత వెళ్ళాలి, పిల్లలు ఒక కారణం చేత. ఇదేంటంటే కనుక ఎప్పుడైతే కనుక మా ఇద్దరి మధ్యనే చెప్తుంది, మేము లేకుండా చెప్పదు అని అంటున్నారు, వేరే వాళ్ళు ఉంటే చెప్పదు అని అంటున్నారు, ఇది ఏంటి అసలు అనేటటువంటిది ఒకటి కనుక్కోవాలి. ఆవిడ ఆల్రెడీ రెండు అటెంప్ట్లు ఆఫ్ సూసైడ్లు చేసింది. అప్పుడు రెండు అటెంప్ట్లు ఆఫ్ సూసైడ్కి ఇతను చెప్పే కారణాలా, దానికి వేరే కారణాలా? ఎందుకంటే ఆ పుస్తకంలో వేరే విధంగా రాసింది. సో ఈ అంటే ఇదేంటంటే ఎప్పటి నుంచో నలుగుతున్నటువంటి కథ ఈరోజు ఈ యాంగిల్లోకి వెళ్ళిందా, కొద్దిగా సెన్సేషనలైజ్ అవటానికి ఆ ఆలోచన శైలి ఇంకొక ఇంకొక లెవెల్కి వెళ్ళిందా?
ఇంకా త- అన్నయ్య మాట్లాడితే ఇంకా చెల్లెలు కూడా అదే పాట పాడుతుందా? ఇలా రకరకాల అంశాలు ఉంటాయి. అందుగురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోర్మోస్ట్ ఏంటంటే ఒకటి లీగల్, రెండోది సైకలాజికల్. ఖచ్చితంగా వాళ్ళ మానసిక పరిస్థితి ఏంటి అనేటటువంటిది సెట్ చేసుకోవటానికి, ముందుకెళ్ళటానికి psychological help is very important. అప్పుడే మనకు నిగ్గు తేలుతుంది మేడం. సైకోమెట్రీ అని ఉంటుంది.
బేసికల్ గా ఈ టాపిక్ ఈ స్టేజ్ మీదకి రాకూడదని చెప్పేసి చాలా మటుకు ఆపారు. కానీ కాకపోతే ఏంటంటే నేను సూసైడ్ చేసేసుకుంటాను, నాకు ఏదన్నా ఒక సొల్యూషన్ ఇవ్వండి, మీరు చెప్తేనే వింటాం, సార్ చెప్తే వింటాం, మేడం చెప్తే వింటాం అంటే మీరు చెప్పింది వాళ్ళు వింటారన్నట్టుగా వాళ్ళ చెల్లెలు ఇక్కడ వరకు ఆయన తీసుకొని వచ్చిందనమాట. ఆయన వినేటట్టు మీరు చక్కగా ఆయనకు సొల్యూషన్ ఇచ్చినందుకు, వాళ్ళ సిస్టర్ కూడా చెప్పినందుకు thank you so much madam. Thank you sir. మరో కథతో మళ్ళీ కలుద్దాం. ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి advocate ramya మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.